ఫైవ్ మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Delhi ఎన్నికల శంఖారావం మోగడంతో మూడు ప్రధాన పార్టీలు తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమైపోయాయి. ఎన్నికల పోరులో aap, bjp, Congress పార్టీలు తలపడుతున్నా ప్రధాన పోటీ మాత్రం aap, bjp పార్టీల మధ్యే ఉండనుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు రెండు నెలల ముందే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు ఆప్ అధినేత arvind kejriwal. ఇప్పటికే ప్రచార పర్వంలో దూసుకుపోతుండగా పరివర్తన్ యాత్రతో ప్రచారానికి ప్రధాని narendra modi ఏకంగా ముందుకొచ్చారు. ప్రచారంలో వెనకబడ్డ Congress అభ్యర్థుల ప్రకటనలో మాత్రం ముందుంది. గత వైభవాన్ని పొందే పరిస్థితి లేకపోయినా ఉనికిని కాపాడుకునేందుకు నానా తంటాలు పడుతోంది. ఇక అవినీతి నిర్మూలన అనే పేరుతోటి ఆవిర్భవించిన ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు పలు అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటోంది. రెండు వేల పదమూడులో జరిగిన ఎన్నికల్లో ఆప్ ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఓట్లు సాధించి మొత్తం డెబ్బై సీట్లలో ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. రెండేళ్ల తర్వాత అంటే రెండు వేల పదిహేనులో అఖండ విజయం సాధించింది. యాభై నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం ఓట్లతో అరవై ఏడు సీట్లు గెలుచుకుంది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇక నాడు bjp కి మూడు సీట్లు మాత్రమే దక్కాయి. Congress అయితే అసలు ఖాతానే తెరవలేదు. రెండు వేల ఇరవైలో ఆప్ మళ్లీ అద్భుతం చేసింది. సీట్ల సంఖ్య స్వల్పంగా తగ్గినా ఓటు శాతం మాత్రం భారీగానే వచ్చింది. అరవై రెండు సీట్లు గెలుచుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ యాభై మూడు పాయింట్ ఐదు ఏడు శాతం ఓట్లను రాబట్టుకుంది. ఒకప్పుడు అవినీతికి వ్యతిరేకంగా రూపొందించిన ఆ పార్టీ ఇప్పుడు అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటోంది. మాజీ సీఎం arvind kejriwal దాదాపు ఆరు నెలల పాటు జైల్లోనే ఉన్నారు. మరో నేత మనీష్ సిసోడియా పదిహేడు నెలల పాటు జైలు జీవితం గడపాల్సి వచ్చింది. మాజీ మంత్రి సత్యేంద్ర జైన్, రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ కూడా ఊచలు లెక్కబెట్టారు జైలుకు వెళ్లి. ప్రస్తుతం వీరంతా బెయిలుపై బయట ఉన్నారు. ఇవన్నీ పార్టీకి మైనస్ పాయింట్లుగా మారొచ్చని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు bjp దేశ రాజధానిలో జెండా పాతాలని ఉవ్విళ్ళూరుతోంది. పంజాబ్ మినహా ఉత్తర భారతంలో రెండు దశాబ్దాలుగా bjp అధికారం ఎరుగని ఏకైక ప్రాంతం ఢిల్లీ మాత్రమే. అయితే bjp తన ఓటు బ్యాంకును కాపాడుకోవడంలో విజయం సాధించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఢిల్లీలో ఓటమి పాలవుతున్నప్పటికీ కూడాను గత ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల శాతం ఎప్పుడూ ముప్పై రెండు శాతం కంటే తగ్గలేదని చెప్పొచ్చు. రెండు వేల పదిహేనులో మూడు సీట్లు మాత్రమే వచ్చినప్పటికీ ఓట్ల శాతం మాత్రం ముప్పై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది శాతంగా ఉంది. ఐదేళ్ల తర్వాత ఎనిమిది సీట్లు గెలుచుకున్నప్పుడు ఓట్ల శాతం ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఒకటి శాతానికి పెరిగింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల మూడు, రెండు వేల ఎనిమిదిలో వరుసగా మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ చేతిలో BJP ఓటమి పాలైంది. ఆపై రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవైలో ఆప్ కాంగ్రెస్ను ఓడించింది. కాంగ్రెస్కు షీలా దీక్షిత్, ఆప్కు అరవింద్ కేజ్రీవాల్ల మాదిరిగానే BJP కి ఢిల్లీలో ప్రజాభిమానం పొందిన నేత లేకపోవటం ఓటమికి ప్రధాన కారణంగా చెబుతున్నారు విశ్లేషకులు. అయితే BJP రెండు వేల పదిహేనులో కిరణ్ బేడీని పార్టీలోకి తీసుకువచ్చినప్పటికీ ఎటువంటి అద్భుతం కూడా అక్కడ జరగలేదు. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో కేవలం నాలుగు పాయింట్ రెండు ఆరు శాతం ఓట్లు మాత్రమే దక్కించుకోగలిగింది. ఢిల్లీలో కాంగ్రెస్కు సుదీర్ఘమైన చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఢిల్లీలో అధికారంలోకి వచ్చిన ఆ పార్టీ లోక్సభ ఎన్నికల్లో ఏడింటిలో ఒక్క సీటును మాత్రమే గెలుచుకోగలిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్లో జరిగిన ఎన్నికల్లో నలభై ఏడు పాయింట్ ఏడు ఆరు శాతం ఓట్లతో యాభై రెండు సీట్లను కాంగ్రెస్ గెలుచుకుంది. అప్పటి నుంచి షీలా దీక్షిత్ పదిహేనేళ్ల పాటు ఢిల్లీ సీఎంగా కొనసాగారు. రెండు వేల పదమూడులో కాంగ్రెస్కు ఘోర పరాభవం ఎదురైంది. షీలా దీక్షిత్ కేజ్రీవాల్ చేతిలో ఓటమి పాలయ్యారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు నాలుగు పాయింట్ రెండు ఆరు శాతం మాత్రమే ఓట్లు వచ్చాయి. అరవై రెండు మంది డిపాజిట్లు కోల్పోయారంటే చెప్పుకోవచ్చు అక్కడి పరిస్థితులు కాంగ్రెస్కి ఎంత గడ్డుగా మారాయా అని. ఢిల్లీలో కాంగ్రెస్కు ప్రజాభిమానం కలిగిన నేత కరువయ్యారు. ఓటు బ్యాంకును కూడా కోల్పోయింది కాంగ్రెస్. ఈ నేపథ్యంలో ముస్లింలు తమ పార్టీకి మద్దతిస్తారని ఆప్ నేతలు భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఢిల్లీ ఎన్నికల విషయంలో కాంగ్రెస్ గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే BJP తో పొత్తును తిరస్కరించింది. అయితే కేజ్రీవాల్ను లక్ష్యంగా చేసుకోవాలనే ఉద్దేశం కూడా కాంగ్రెస్కి లేదు.